నమస్కారం. ఈరోజు మధ్యాహ్నము మా దగ్గర పనిచేసేటువంటి కృష్ణారెడ్డి అనే అతను ఒక చిన్న ఆరోపణలు చేయడం జరిగింది. ఇతని ఇదేమంటే, ఇతను నేను ఇద్దరము డిగ్రీలో చదువుకున్నాము. ఇతను మాకు దూరపు బంధువు. నేను వ్యాపారం స్టార్ట్ చేసేసరికి మదనపల్లికి వచ్చి తను కొత్తగా పెళ్లి చేసుకున్నాడు. నాకు 2-3 సార్లు అడిగాడు, నాకు ఏదైనా ఉద్యోగం ఇవ్వు అని. సో బంధువులు ఫ్రెండ్స్ వద్దులే అనే ఉద్దేశంతో నేను తిరస్కరించడం జరిగింది. అయితే ఆయన చాలా ప్రాధాయపడి వచ్చినాడు నా దగ్గరికి వచ్చి. ఇంకా బంధువు నాకు దగ్గర మిత్రుడు, ఇద్దరం కలిసి చదువుకున్నాం కాబట్టి అనే ఉద్దేశంతో ఆయన నా దగ్గర ఒక మంచి సముచిత స్థానం కల్పించాను. అప్పటికే నా దగ్గర చాలామంది వర్క్ చేస్తూ ఉండినారు. చేస్తా అంటే బంధువు కాబట్టి ఇతనికి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ఫైనాన్స్ అనేది అప్పుడు నడుపుకుంటా ఉన్నాను నేను. ఆ ఫైనాన్స్ కలెక్షన్ దానికి ఇతన్ని పెట్టడం జరిగింది. ఆ తర్వాత చిన్నగా చిట్స్ కూడా నేను స్టార్ట్ చేశాను, చిన్న చిన్నవి స్టార్ట్ చేసి నాకు చాలా నమ్మకంగా ఇతను 2018 వరకు చాలా నమ్మకంగా అన్నీ కూడా సాఫీగా జరిగినాయి. ఆ తర్వాత నేను ఈ ఫైనాన్స్ చిట్స్ వద్దు అనే ఉద్దేశంతో స్టాప్ చేసేసి నేను హోటల్ కన్స్ట్రక్షన్కి వచ్చాను. హోటల్ కన్స్ట్రక్షన్ వచ్చి ఈ మిగిలిండేటువంటి ఫైనాన్స్ను అతనికి అప్పచెప్పిన, ఇదంతా ఏదైనా కలెక్షన్ చేసి జాగ్రత్తగా చూసి నాకు రిటర్న్ చెయ్యి అనే ఉద్దేశంతో ఆయనకు అప్పచెప్పడం జరిగింది. చిట్స్ అయితే టోటల్గా నిలిపేశాను. నా ఫ్రెండ్స్ కూడా అందరికీ తెలుసు, ఎవరు కూడా నా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ ఎవ్వరూ లేరు. నాకు అడిగిన వాళ్ళంతా కూడా ఎందుకు నువ్వు చిట్స్ స్టాప్ చేసినావంటే, సో నాకు ఇంక వద్దు ఫైనాన్స్ చిట్స్ అనేటివి నాకు వద్దు అనే ఉద్దేశంతో నిలిపేసినాను. నా ఫ్రెండ్స్ చెప్పినా కూడా నేను వద్దనుకుని దాని నుంచి బయటకు వచ్చేయడం జరిగింది. తర్వాత ఈ కృష్ణారెడ్డి అనే అతను ఏం చేశాడంటే స్వతహాగా చిట్స్ వేయడం స్టార్ట్ చేసినాడు. ఇది నా నోటీస్కి అయితే రాలేదు. నా నోటీస్కి రాకుండా నేను ఎక్కువ ఆఫీస్లో ఉండేవాడిని కాదు. ఈ హోటల్ కన్స్ట్రక్షన్ వీటి మీద నా కొద్దిగా నేను వేరే డిపార్ట్మెంట్కు డైవర్ట్ కావడం జరిగింది కాబట్టి నాకు పెద్ద కాన్సన్ట్రేషన్ చేయలేదు నేను. నాకెవరు చిట్స్ మేము వేస్తాము ఆయన దగ్గర అని చెప్పి ఇంతవరకు ఏ కస్టమర్ కూడా నాకు అడగలేదు. బట్ ఈయనంతకు ఈయనే స్వతహాగా చిట్స్ అనేటివి నడుపుకున్నాడు. చేతకాక ఈ కరోనా టైంలో కొందరు ఏదో కస్టమర్స్ వాళ్ళు వీళ్ళు చనిపోవడము ఇలాంటి కొద్దిగా ఇబ్బందులకు లోనైనాడు. కొంచెము ఈ ఫైనాన్షియల్ ఒత్తిడిలో కూడా పోయినాడు. ఈ మధ్యకాలంలో నాకు నా నోటీస్కి వచ్చింది అని ఇబ్బంది పడతాను అని చెప్పి నేను పిలిచి ఏమి ఎందుకు ఇట్లా ఇబ్బంది పడతాను, ఏం జరిగింది ఏమి అంటే అప్పుడు నాకు ఓపెన్ అయ్యి ఇలా చెప్పాడు. సో నువ్వు నా ప్రమేయం లేకుండా నాకు తెలియకుండా ఎందుకు నడుపుకున్నావు, నేను వద్దని చెప్పాను కదా, ఈరోజు నీ ఈ స్వయంకృత అపరాధము, నువ్వు అలా చేసుకోకూడదు కదా అని చెప్పాను. ఇంకా నాకు దగ్గర మంచివాడు, దగ్గర బంధువు, మిత్రుడు, ఇన్ని సంవత్సరాలు నా దగ్గర దాదాపుగా 23 సంవత్సరాలు పనిచేసినాడు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఏదో గడ్డనేయాలనే ఉద్దేశంతో కొద్దిగా ఆర్థికంగా కూడా ఆయనకు ఉపయోగపడినాను. నాకు ఏమేమి అప్పులు ఉండేది నాకు అతనే స్వహస్తాలతో ఆయనే రాయించినాడు. నాకు ఇంత ఇంత అప్పులు ఉన్నాయి, నాకు ఇది నేను రికవరీ చేసుకుంటేసినానంటే నాకు ఇది కొద్దిగా హెల్ప్ చేసినావంటే నాకు రావాల్సిందేది కూడా డబ్బులు ఉంది, 3 కోట్ల వరకు ఉంది, ఇది కొద్దిగా నాకు హెల్ప్ చేసినావు అంటే నేను గడ్డన పడిపోతాను, మళ్ళీ నీకు కలెక్ట్ చేసి నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను అని చెప్పడం జరిగింది. దీనికి సాక్ష్యాలు కూడా నా దగ్గర పనిచేసేటువంటి పిల్లలు కూడా వాళ్ళ దగ్గరే ఇతను ఒప్పుకోవడం జరిగింది. సరే, ఇంకా నా దగ్గర ఉన్నాడు కదా అని చెప్పి కొన్ని ఆర్థికంగా కొద్దిగా ఇతనికి సహాయం చేసి, సో ఇంకేదో చేసుకొని క్లియర్ చేసుకొని ఇంకా గడ్డన పడిపో పో అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఈయన ఇలా చేసే టైంలో తన భార్యకు క్యాన్సర్ అటాక్ కావడము, ఆ క్యాన్సర్ పని మీద హాస్పిటల్స్కు అట్లా ఇట్లా తిరగడము, సో ఈ పని మీద ఆయన కాన్సన్ట్రేట్ చేసుకోలేకపోయినాడు కాబట్టి ఇంకా ఆర్థికంగా ఇంకా ఊబిలోకి కూరుకుపోయినాడు. కూరుకుపోయి ఇంకా భార్య క్యాన్సర్తో చనిపోయింది. ఈ డిప్రెషన్లో దీంట్లో ఈ చిట్టి వాళ్ళంతా కూడా ఇతనికి కొంచెం ఒత్తిడి తెచ్చేసరికి ఇంకా ఇతని దురుద్దేశంతో ఇంకా ఆయనకు ఆప్షన్ ఏముంది అంటే, నేను నా దగ్గర పనిచేస్తాడు కదా, ఆ సుధాకర్ రెడ్డి దగ్గర పోదాంరా, సుధాకర్ రెడ్డి దగ్గర చెప్పేస్తాను అని చెప్పి నా దగ్గరికి పిలుచుకొని రావడం జరిగింది. నేను చాలా చిట్టేసినటువంటి చిట్టు హోల్డర్స్కి నేను చెప్పాను, మీరేమన్నా నన్ను అడిగి వేశారా, నాకేమన్నా ఫోన్ కాల్ చేశారా, లేకపోతే నేను బుక్కుల్లో మీకు ఏమన్నా రాయిచ్చానా? ఏ ఒక్కరు నేను 2018-19 కంతా క్లోజ్ చేసుకొని బయట వచ్చేసిన. ఆ తర్వాత నేను మీ దగ్గరకు వచ్చి కలెక్షన్ తీసుకోవడం కానీ, మీరు బుక్ రాసి ఇవ్వడం కానీ, నా ప్రమేయం కానీ, మీరు నాకు ఫోన్లో వద్దు, మీ దగ్గర చిట్టేసినాము, మీ కృష్ణారెడ్డి దగ్గర చిట్టేసినాము అని చెప్పడం కానీ ఎవ్వరూ చేయలేదు. ఏ చిన్న ఆధారం ఉన్నా కూడా నేను దానికి బాధ్యత వహిస్తా. సో ఈ వీళ్ళు ఇతను ఇంకా బ్యాంక్రప్ట్ అయిపోయినాడు అనే ఉద్దేశంతో చాలా మంది కొందరు ఆ చిట్టు హోల్డర్స్ కూడా ఇంకా నెక్స్ట్ ఆప్షన్ ఎవరు ఎవరు అంటే సుధాకర్ రెడ్డి. సుధాకర్ రెడ్డి గట కొంచెం గట్టిగా మాట్లాడితే ఆయన ఊర్లో పలుకుబడి మంచి వ్యక్తి, మంచి పేరుండే ఇమేజ్ ఉండేటువంటి వ్యక్తి కదా, ఆయన మీద బురద జల్లేద్దామనే ఉద్దేశంతో దురుద్దేశంతో చాలామంది నా దగ్గరికి రావడం జరిగింది. దయ ఉంచి ఇవన్నీ కూడా కృష్ణారెడ్డి చేసినటువంటి నిరాధారణలు. నేను ఎప్పుడూ కూడా ఒక మనిషిని ప్రాణహాని ఉంది అని చెప్పాడు. నేను మదనపల్లిలో ఎలాంటి వ్యక్తో ప్రతి ఒక్కరికి తెలుసు. నేను ఎన్ని లక్షల మంది స్టూడెంట్స్కు మోటివేషనల్ స్పీకర్గా, ఫ్యామిలీ కౌన్సిలింగ్ మెంబర్గా ఎన్నో కుటుంబాలను కలిపినటువంటి వ్యక్తిని. నేను ఎవరిని ప్రాణహాని కలిగించేటంత చెడ్డవాడిని అయితే కాదు. మదనపల్లిలో ప్రతి వ్యక్తికి తెలుసు, నేను మీడియా మిత్రులకు తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు నేను ఎంత కష్టపడి ఎంత చిన్న స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదిగినానో. సో నన్ను గిట్టని వాళ్ళు కూడా కొన్ని కల్పించిండొచ్చు, దానికి అన్నీ కూడా నేను వాటికి అన్నీ నేను ఏం చేయలేను. బట్ కృష్ణారెడ్డికి అయితే నేను ఎటువంటి ప్రాణహాని తలపెట్టలేదు. ఇంకా అతను ఏదైనా ఘటన వెళ్ళా అతను ఏదో చేయాలనే ఉద్దేశంతోనే చేసినా కానీ ఆ చిన్న అమౌంట్ కోసము నేను అతను ఏదో చేసేసి ఇంత డ్యామేజ్ కావాలని నేను అనుకోను. ఇదన్నీ కూడా బురద జల్లే కార్యక్రమం తప్ప నేను నా ప్రమేయం ఇక్కడ చిట్స్లో కానీ దేంట్లో కానీ ఏమీ లేదు. ఏమి నిరూపించినా కూడా నేను దానికి బాధ్యత వహించేదానికి రెడీగా ఉన్నాను. సో.